ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అక్రమ సంబంధాలు అనేది చాలా అంటే చాలా విస్తృమిస్తున్నాయి కదా. ఇలాంటి సంఘటనే మన హైదరాబాద్ లోనైతే ఒక అక్క గొంతు కోసి అతి కిరాతకంగా అయితే చంపేశాడు అనమాట. ఈ అక్క పేరు అయితే స్వాతి, ఏమైతే హైదరాబాద్ లోనైతే నివాసం ఉంటుందన్నమాట. అయితే ఏం జరిగిందనంటే ఈ అక్క ఫస్ట్ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినాక వాళ్ళ హస్బెండ్కి ఈమెకి ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఈమె కొవ్వు బలిసి అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే మొగంతో సరిగా ఉంటే కిందంతో నువ్వు రిలేషన్షిప్ ఎందుకు పెట్టుకుంటావు? అయితే హౌస్ ఓనర్ వీళ్ళు ఒక ఇంట్లో నివాసం ఉంటున్నారు. నివాసం ఉంటుంటే కింద హౌస్ ఓనర్ ఉంటాడు కదా, ఓనర్ వాళ్ళ కొడుకునైతే ఈమె ట్రాప్లోకి అయితే దించుకుందంట. దించుకున్న తర్వాత ఏం జరిగిందనంటే ఈమె మంచిగానే ఉండేది, వీళ్ళిద్దరు సంసారం మంచిగానే ఉన్న వ్యవధిలోనే వీళ్ళ హస్బెండ్కి అనుమానాలు వస్తున్నాయి అనమాట. రోజు కింద వంతో మాట్లాడుతుంది ఏంటి అది ఇది అని చెప్పేసి వాడు ఎలాగనో కనిపెట్టి ఆ తర్వాత అమ్మ నీకు నాకు సెట్ కాదు, ఆల్రెడీ మనకు ఒక కొడుకున్నాడు, అయినా కూడా నువ్వు ఇలా చేయడం పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ ఫస్ట్ సారి చెప్పిండంట. ఆ తర్వాత కూడా ఏం లేదు, మళ్ళీ అదే రూమ్లో ఉందాం, ఎందుకు ఉండొద్దు మనం అదే రూమ్లో అని చెప్పేసి అయినా కూడా సరే నువ్వైతే ఏం చేయలేదు కదా, సరే అదే రూమ్లో ఉందాం అని చెప్పేసి చెప్పిండంట. ఆ చెప్పిన తర్వాత కానీ ఈమె మరి ప్రశాంతంగా ఉండాలా, మళ్ళీ కింద వంతో ఫోన్ మాట్లాడు, ఇలాంటి సంఘటనలు అయితే జరిగింది. ఆ తర్వాత వీళ్ళ హస్బెండ్ ఏం చేసిండు, ఇక ఇది మారదురా నాయన అని చెప్పేసి తన కొడుకుని తన భార్యని ఇడిచిపెట్టి తనైతే వెళ్ళిపోయిండు అనమాట. అయిపోయినాక ఈమె కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చింది. వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈ హౌస్ ఓనర్ ఉన్నాడు కదా, వాడు ఏం చేశాడనంటే ఆ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ నాన్నతోటి, అమ్మ నీ బిడ్డను నేను మంచిగా చూసుకుంటా, నీ బిడ్డకు పెళ్ళైనా ఏం పర్లేదు, ఒక కొడుకున్నాడు కదా వాళ్ళని కూడా నేను మంచిగా చూసుకుంటా అని చెప్పేసి వీళ్ళ అమ్మకి చెప్తే వాళ్ళ అమ్మ ఉండి అన్నదంట, వద్దు బిడ్డ ఆమెకు ఆల్రెడీ పెళ్ళయింది, విడాకులు అయినాక కావాలంటే నువ్వు చేసుకో, ఇప్పుడైతే వద్దు అని చెప్పేసి చిలుక చెప్పినట్టు చెప్పిందంట. వాడు వినలేదు, అయినా ఏం కాదు అని చెప్పేసి చెప్పిందంట. ఈ స్వాతి కూడా ఏం చెప్పిందనంటే, ఏం కాదమ్మా అందరు 100 మాటలు అంటూ ఉంటారు కదా, అవన్నీ మనం పట్టించుకోవద్దు, ఎక్కడైతే నాకు మచ్చ వచ్చిందో నేను అక్కడనే పోయి బతుకుతా, నేనంటే ఏదో నిరూపిస్తా అని చెప్పేసి ఓ పొంకనాల మాటలేదు చెప్పిందంట. ఆ తర్వాత ఏం జరిగిందనంటే కొన్ని రోజులు మంచిగా ప్రశాంతంగా అయితే ఉన్నారు. ప్రశాంతంగా ఉండగానే ఏం జరిగిందంటే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు కావడం, వాళ్ళ మీ హస్బెండ్ దగ్గరికే పోతున్నావు నువ్వు, ఇంకెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి గొడవలు అవుతున్నాయంట. ఆ తర్వాత వీడు వచ్చి ఒక రోజు నైట్ ఇంట్లో పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఈమె నైట్ టైంలో చూసి ఏమో పడుకుంది చూసి ఫోన్ మాట్లాడుతుందంట. ఫోన్ మాట్లాడుతుంటే ఈమె ఫోన్ ఎవరితోనో మాట్లాడుతుంది అనుమానం, వాళ్ళ అమ్మతోనే మాట్లాడుతున్నా కూడా అనుమానంతో అయితే తనను వచ్చి అయితే ఘోరంగా అయితే చంపేసిండు అనమాట. ఇక గొంతు కోసి చంపేసిండు. ఆ తర్వాత తల మొండం అయితే వేరైపోయింది. ఇక కొట్టుకొని కొట్టుకొని అక్కడనే చచ్చిపోయింది. ఆ తర్వాత ఆ బాబు కూడా, వాళ్ళ బాబు కూడా చూసి ఏం చేయాలో అర్థం కాక వాడు కూడా మనోభావానికి అయితే గురైపోయిండు. వాడైతే వణుకుతుండు అనమాట వాడు మాట్లాడుతుండే వాళ్ళ బాబు. చూశారు కదా, అక్రమ సంబంధాలు ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువైతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు మొగడు ఉన్నాక కూడా ఇంకొకడికి అంతగానో అలవాటు కావడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ హస్బెండ్స్ కూడా మీరు ఇక్కడ ఒకటి నేర్చుకోవాలి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ మీరు ఏదైనా పనికి వెళ్ళారా, మీ భార్యను తీసుకోవడం నేర్చుకోండి. మీరు ఒక్కడుండి మీ భార్య ఒక్కడుండి ఇలాంటి సంఘటనలు అయితే చాలా జరుగుతున్నాయి కదా. ఆ టైంలో ఈమెకి ఏమనిపిస్తుంది, కొద్దిగా ఇప్పుడు ఎంగేజ్లో పెళ్లి చేసుకుంటారు. మా అంటే నాకు తెలిసి 20 2 సంవత్సరాల నుంచి మొదలు పెట్టుకుంటే 30 సంవత్సరాల వరకు అయితే చాలా మంది అయితే పెళ్లి చేసుకుంటారు కదా. ఈ కాలంలో చేసుకున్న ప్రతి ఒక్కరు కామ కోరికలు చాలా అంటే చాలా, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చాలా కామ కోరికలు ఉంటాయి. అవన్నీ తట్టుకోవడానికే వాళ్ళ హస్బెండ్ ఉన్నా కూడా వాళ్ళ వైఫ్ ఉన్నా కూడా వేరే వాళ్ళతో అయితే అక్రమ సంబంధాలు అయితే పెట్టుకుంటారు కదా. ఎందుకు పెట్టుకుంటారు నాకు అర్థం కాదు. మీకు ఒకవేళ మీ హస్బెండ్ మంచిగానే ఉన్నాడు, అన్ని విధాలుగా తెచ్చి పెడుతున్నాడు, అయినా కొవ్వు బలిసి వేరే వాడిని ఉంచుకోవాల్సిన అవసరాలా? ఈ మధ్యకాలంలో అయితే ఇలాంటి చాలా అంటే చాలా, ఎన్ని అంటే ఒకటి కాదు రెండు కాదు. ఒక ఆయన వేరే వాళ్ళని ఉంచుకున్నప్పుడు తలదిండు పెట్టి వాళ్ళని చంపేసుడు, ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఇంకొక మెయిన్గా చాలా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, రీసెంట్గా ఒక మధ్యకాలంలో వాళ్ళ హస్బెండ్ అంట కామ కోరికలు తీర్చడానికని అతనికి డ్రగ్స్ ఇచ్చి అతనైతే బలం మరణానికి అయితే సెక్స్ చేయించుకున్నాడు. ఆ తర్వాత అతను చాలా అంటే చాలా వేదనకు గురైపోయి తనైతే సోయ లేకుండా పడిపోయాడు అనమాట. వీడు సోయ లేకుండా పడిపోయిన కాలంలో వాళ్ళ లవర్ల పిలిపించి ఒకడు కాళ్ళు పట్టుకుంటే ఒకడు గొంతు పట్టుకుంటే ఏం తెలియనట్టుగా అతను అయితే చంపేసింది అనమాట. చంపేసినాక కూడా ఏమని చిత్రీకరించి ఇచ్చిందామా, నా మొగనికి హార్ట్ అటాక్ వచ్చింది, అందుకోసం అతను చచ్చిపోయాడు అని చెప్పేసి చాలా విధాలుగా అయితే చెప్తున్నారు. ఇలాంటివి జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ అక్రమ సంబంధాలు. ఫస్ట్ మన ఇండియాలో చాలా మంది ఎంకరేజ్ కూడా చేస్తున్నారు ఈ అక్రమ సంబంధాలని. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్సే చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తే కూడా బాగుండదు అనమాట. ప్లీజ్ దయచేసి మీకు ఒకటే చెప్తున్నా, అక్రమ సంబంధాలు పెట్టుకోకండి. ఈ రోజు ఈ అక్కకు పట్టినాకైతే మీకు కూడా రేపు పట్టొచ్చేమో. మీరు ఒకవేళ మీ హస్బెండ్ మంచినే ఒకవేళ చూసుకోవట్లేడు, ఏదైనా చేయట్లేడు అంటే మీరు ఫస్ట్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చు. ఎందుకంటే మీరు కంప్లైంట్ ఇస్తే విత్ ఇన్ సెకండ్స్లో పోలీస్ వాళ్ళు మీకు రెస్పాన్స్ అవుతారు. అదే ఒక అబ్బాయి వెళ్ళి ఒకవేళ నాకు ఇలాంటి జరుగుతున్నాయంటే ఎవ్వడు పట్టించుకోడు. ఎందుకంటే మీకు she teams ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. దీన్ని బట్టి చూసి మీరు ఏం అర్థం చేసుకోవాలి, కొద్దిగా మీకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అక్రమ సంబంధాలు కొద్దిగా బంద్ చేయండి. అప్పుడైతేనే మన ఇండియాలో ప్రశాంతంగా బతకలేస్తాం. నెరి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే హెవీ ఘోరంగా అయిపోయినాయి అనమాట. భర్త ఉన్నప్పుడే వేరే వాళ్ళతో మాట్లాడు ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. కొంతమంది అయితే ఇక మొగడు చచ్చిపోయింది అని చెప్పేసి, అంటే కొంతమంది మొగడు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కదా చిన్న వయసులోనే, వాళ్ళు మంచి మంచి ఎంగు మర్సని పట్టుకొని వాళ్ళని ఆగం చేసుడు, ఇలాంటి సంఘటనలు అయితే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. ప్లీజ్ మీకు రెండు చేతుల దండం పెడుతున్నా, ఇలాంటి అక్రమ సంబంధాలు బంద్ చేసి ప్రశాంతంగా అయితే బతకండి. అలాగనే ఈ వీడియోని ప్రతి ఒక్కరు తెలిసేలా షేర్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయడం మర్చిపోకండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి.